హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, డే త్రీ మొత్తానికి ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే ముగిసింది. ఇంగ్లాండ్ ఎంతైతే స్కోర్ చేసిందో అంతే స్కోర్ ఇండియా కూడా స్కోర్ చేయగలిగింది. సో డే త్రీ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Overnight score hundred and forty five వద్ద ప్రారంభించిన టీమిండియా స్టార్టింగ్లో మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. రిషబ్ పంత్ అండ్ కేఎల్ రాహుల్ కుదురుకొని మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. అయితే లంచ్ వరకు, అంటే లంచ్ సెషన్ దగ్గర వస్తున్న టైంలో మంచిగా పార్ట్నర్షిప్ చేస్తూ వచ్చారు. రిషబ్ పంత్ది మంచి హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ అయింది. ఇదే క్రమంలో కేఎల్ రాహుల్ సెంచరీకి దగ్గర వస్తున్న టైంలో last ball of the first సెషన్కి last ball ఉండంగా కేఎల్ రాహుల్ రన్కి వెళ్ళడం, అది రిషబ్ పంత్ కూడా రన్కి వెళ్ళిన తర్వాత రిషబ్ పంత్ రీచ్ అవ్వకపోవడం, మొత్తానికి రన్అట్ అయితే అవ్వడం వల్ల రిషబ్ పంత్ సెవెంటీ ఫోర్ రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరూ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు, సాలిడ్ ఫౌండేషన్ అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. ఫలితమే hundred and forty one runs partnership అయితే బ్రేక్ చేశారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అప్పటికే score two hundred and forty plus దాకా వచ్చింది. అనంత అనంతరం సెకండ్ సెషన్లో మాత్రం కేఎల్ రాహుల్ సెంచరీ కంప్లీట్ చేసుకున్న వెంటనే రన్అట్ అవ్వడం, అయితే జడేజా, నితీష్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ చేశారు. అయితే ఈ పార్ట్నర్షిప్లో భాగంగా నితీష్ కుమార్ రెడ్డికి త్రీ లైఫ్స్ వచ్చాయి, కానీ దాన్ని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోలేకపోయాడు. ఎందుకంటే టూ కాదు త్రీ రన్అట్స్ అయితే ఆపర్చునిటీస్ వచ్చాయి. ఒకటి ఎల్బిడబ్ల్యూ కూడా ఆపర్చునిటీ ఉండింది. అది ఇంగ్లాండ్ వాళ్ళు ఒకవేళ రివ్యూకి వెళ్ళి ఉండుంటే మాత్రం నితీష్ కుమార్ రెడ్డి త్వరగానే పెవిలియన్కి కట్టేవాడని చెప్పుకోవచ్చు. అయితే మంచి పార్ట్నర్షిప్ చేశారు, సెవెంటీ టూ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు ఇద్దరు కలిసి. జడేజా ఫార్టీ దాకా వెళ్ళాడు. ఎప్పుడు టీ సెషన్కి వెళ్ళేటప్పుడు ఫార్టీ వద్ద ఉండగా ఈయన ట్వంటీ నైన్ రన్స్ వద్ద ఉన్నాడు. ఆ తర్వాత టీ సెషన్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మంచిగా మళ్ళీ రీబిల్డ్ చేసే ప్రయత్నంలో కాన్సన్ట్రేషన్ కోల్పోవడం, బెన్ స్టోక్స్కి వికెట్ అయితే రావడం జరిగింది. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. సో మరొకసారి వాషింగ్టన్ సుందర్తో ఏదైతే లాస్ట్ మ్యాచ్లో చూసామో జడేజా వర్సెస్ వాషింగ్టన్ సుందర్, అది ఈరోజు కూడా పార్ట్నర్షిప్ అయితే కనబడిందని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు కలిసి ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. బట్ సెంచరీ చేసే ఆపర్చునిటీని కోల్పోయాడు జడేజా. సెవెంటీ టూ రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆకాష్ దీప్ ఆకాష్ దీప్ క్రీజ్లోకి వచ్చిన తర్వాత డ్రామా డ్రామా జరిగింది. ఫస్ట్ బాల్ తను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్లో ఎల్బిడబ్ల్యూ ఆపర్చునిటీ ఉంది, అది రివ్యూకి వెళ్ళడం, మిస్సింగ్ స్టంప్స్ అవ్వడం, మళ్ళీ సేమ్ రిపీట్, మళ్ళీ రివ్యూకి వెళ్ళడం, pitching outside, missing the wicket, అదే జరిగింది. కానీ ఆర్చర్ని టార్చర్ చేసి మంచి సిక్స్ కొట్టడం జరిగింది. ఆర్చర్ ఓవర్ అయిపోయిన నెక్స్ట్ ఓవర్లోనే సెవెన్ రన్స్ చేసి ఆకాష్ దీప్ అవుట్ అవడం జరిగింది. కానీ మొహమ్మద్ సిరాజ్, బిఎస్ పీకాక్ మాత్రం లా లాస్ట్లో నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. ట్వంటీ త్రీ రన్స్ చేసి వాషింగ్టన్ సుందర్ అవుట్ అవడం జరిగింది. ఇక ఓవరాల్గా క్రిస్ వోక్స్కి మూడు వికెట్లు, బెన్ స్టోక్స్కి రెండు వికెట్లు, ఆ తర్వాత షోయబ్ బషీర్కి, బ్రెండన్ కార్స్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక మొత్తానికి ఈరోజు డే ఫోర్ అయితే సెకండ్ సెకండ్ ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఎంతలోపు ఆల్అౌట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అప్పటి వరకు సెలవు, నమస్కారం.